నమస్తే. వార్తల వెనుకున్న అసలైన వాస్తవాలను బయటపెట్టడమే నా ఛానల్ ఉద్దేశం. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కట్టా కార్తీక్. వారితో మాట్లాడదాం. కార్తీక్ గారు నమస్తే అండి.
నమస్తే వాలి.
కార్తీక్ గారు, తిరుపతి ఘటన తర్వాత తొక్కిసలాట్లో ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. తర్వాత ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అక్కడికి వెళ్లారు, పరిస్థితిని సమీక్షించారు, పరిశీలించారు. అధికారుల తప్పిదం అని చెప్పి సస్పెండ్ చేసిన పరిస్థితి కూడా చూసాం. తప్పు మన వైపు ఉంది కాబట్టి మనం బాధ్యత తీసుకోవాలి అని చెప్పి క్షమాపణ చెప్పారు డిప్యూటీ సీఎం pawan kalyan గారు. దీనికి బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా క్షమాపణ చెప్పాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేసిన పరిస్థితి కూడా మనం చూసాం. అయితే ఎప్పుడైతే ఈ ప్రకటన వచ్చిందో ఉప ముఖ్యమంత్రి నుంచి, ప్రత్యర్థులు కూటమి పని అయిపోయింది, కూటమి నుంచి pawan kalyan గారు బయటకు వచ్చేయడానికి సిద్ధంగా ఉన్నారు, ఆయన మంచి చేద్దాం అనుకుంటున్నారు కానీ చేయనివ్వట్లేదు, చాలా అసంతృప్తిగా ఉన్నారు, ఈ కూటమి ఇక నిలబడదు అని చెప్పి ప్రచారం చేయడం మొదలుపెట్టారు. pawan kalyan గారి స్వభావాన్ని మీరు ఎలా విశ్లేషిస్తారు? ఆయన పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఆయన తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి అయ్యే వరకు వారి విధానాన్ని, రాజకీయ పంథాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
నిజానికి కూటమి నుంచి పవన్ కళ్యాణ్ బయటకు వస్తారు అన్నటువంటి చర్చ ఇప్పటి నుంచి కాదు, ఆ కూటమి కట్టినప్పటి నుంచి తీసుకొస్తూనే ఉన్నారు. వీళ్ళు ఒకటిగా ఉండటం నచ్చినటువంటి వాళ్ళంతా కూడా ఈ ప్రయత్నం కోసం చేస్తూ ఉన్నారు. నేను అనేది ఏంటంటే, pawan kalyan గారు సారీ చెప్పారు. pawan kalyan గారు ఎందుకు సారీ చెప్పారు? ప్రభుత్వం తరపున బాధ్యత తీసుకోవాలి కాబట్టి సారీ చెప్పారు. వాస్తవానికి సారీ చెప్పడం వల్ల జరిగేది ఏంటో pawan kalyan గారికి తెలుసు కాబట్టి ఒక హ్యూమన్ బీయింగ్గా, మానవత్వవాదం ఉన్నటువంటి వ్యక్తిగా సారీ చెప్పారు. pawan kalyan గారు అత్తారింటికి దారే సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, ఎక్కడ నెగ్గాలో కాదన్నా ఎక్కడ తగ్గాలో తెలిసినవాడు నాయకుడు అనేది. అలానే బైబిల్లో కోట్ ఉంటుంది, తనను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అని చెప్పేసి.
నేను అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటారు దీని గురించి.
ఇవన్నీ pawan kalyan గారికి తెలుసు కాబట్టి ఇప్పుడు జరిగిన సంఘటన ప్రభుత్వంది తప్ప, అధికారులు తప్ప, లేదా కుట్ర, ఇవన్నీ సెకండ్ పాయింట్. ఆ బాధ జరిగిన కుటుంబాల్లో ఉండే బాధ ఎలాంటిదో pawan kalyan గారికి అర్థమైంది కాబట్టి ముందు ఆ కుటుంబాలు శాంతింపజేయాలి, వాళ్ళని ఓదార్చాలి, వాళ్ళకు క్షమాపణ చెప్పాలి. ప్రభుత్వమే డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తే ఒక క్షమాపణ చెప్పాడంటే ఆ కుటుంబంలో అవునులే కావాలని pawan kalyan గారు chandrababu గారు చంపరుగా, వాళ్ళకి తెలియదు కూడా ఈ సంఘటన జరిగేటట్టు. అసలు నిజానికి వాళ్ళు వైజాగ్లో ఎవరూ ఊహించిన విధంగా 2 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఓపెనింగ్స్ సాక్షాత్తు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారితో చేపిస్తుంటే ఆ వార్త పక్కకు పోయి ఈ వార్త ముందుకు వచ్చింది. వాళ్ళకి ఎంత బాధ ఉండాలి. సరే, అయినప్పటికీ జరిగింది చాలా బాధాకరమైన సంఘటన కాబట్టి 6 కుటుంబ సభ్యులు నీ కుటుంబాలు కోల్పోయాయి కాబట్టి వాళ్ళ కుటుంబాలు తీవ్ర విషాదం కాబట్టి ఎంత పరిహారం ఇచ్చినా సరే మళ్ళీ ఆ మనుషులను తీసుకురావడం సాధ్యం కాదు కాబట్టి ముందు ఆ కుటుంబానికి బేషరతుగా pawan kalyan గారు క్షమాపణ చెప్పారు. చెప్పమని టీటీడీ బోర్డుని కూడా ఆయన చెప్పారు.
ఇక్కడ ఒక మాట, గతంలో ఇలాంటి ఇన్సిడెంట్స్ అనుకోకుండా చాలా జరిగినాయి, జరుగుతూ ఉంటాయి కూడా.
ఇట్లాంటివి జరిగినప్పుడు ఏ నాయకుడైనా బహిరంగంగా ప్రజలకు క్షమాపణ చెప్పిన పరిస్థితి ఉందా?
జరిగిన సంఘటనది డైరెక్ట్గా ఇండైరెక్ట్గా తనకి సంబంధం ఉన్నా సంబంధం లేకపోయినా ముందు బాధ్యత తీసుకునేవాడు నాయకుడు. ఇప్పుడు ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు వైజాగ్లో నీకు గుర్తుందో లేదో ఎల్జీ పాలిమర్స్ గ్యాస్ లీక్ అయ్యి దాదాపు 18 మంది చనిపోయారు.
అవును.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యత తీసుకున్నారా? తీసుకోలేదు. పైగా బుకాయించారు. ఆ ఎల్జీ పాలిమర్స్ ఎవరిది? విజయసాయిరెడ్డిది. విజయసాయిరెడ్డి అంటే ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళ కంపెనీలో గ్యాస్ లీక్ అయ్యి 18 మంది చనిపోతేనే వాళ్ళ బాధ్యత తీసుకోలే. ఇది మాత్రమే కాదు, పాపికొండల దగ్గర కచ్చూరులో పడవ ప్రమాదం జరిగి దాదాపు 36 మంది చనిపోయారు. బాధ్యత తీసుకున్నారా? తీసుకోలేదు. ఇది మాత్రమే కాదు, జంగారెడ్డిగూడెంలో నాటు సారా తాగి 42 మంది చనిపోయారు కల్తీ మద్యం వల్ల. ప్రభుత్వందే తప్పు, బాధ్యత తీసుకున్నారా? తీసుకోలేదు. ఇవన్నీ డైరెక్ట్గా ప్రభుత్వం తప్పులు నేను చెప్తుంది, ప్రభుత్వ విధానాల ఫలితంగా తప్పులు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి పాలనా వైఫల్యం ఫలితంగా అన్నమయ్య ప్రాజెక్టుకు కనీసం గ్రీజు రాయని కారణంగా ఆ ప్రాజెక్టు మొత్తం కొట్టుకొని పోతే ఆ ప్రాజెక్టు ప్రభావిత ప్రాంతాలుగా ఉన్నటువంటి గ్రామాల్లో పదుల సంఖ్యలో జనాలు చనిపోయారు.
అవును.
అది ప్రభుత్వం తప్పు. బాధ్యత వహించారు జగన్మోహన్ రెడ్డి గారు? కాదు. ఎక్కడా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యత తీసుకోలే, బాధ్యత తీసుకున్నట్టు ప్రకటించలే. ఇక్కడికి వద్దాం, తిరుమల సంఘటనకు వద్దాం. ఇదే ఒక డిఎస్పీ అధికారి తప్పు, లేదా అక్కడ ఉన్నటువంటి అంబులెన్స్ డ్రైవర్ తప్పు. ప్రభుత్వం డైరెక్ట్గా కాదు, అలా టీటీడీ అనేది అటానమస్ బాడీ కూడా ఒక రకంగా చెప్పాలంటే. అయినప్పటికీ కూడా ప్రభుత్వంగా బాధ్యత తీసుకున్నారు, క్షమాపణ చెప్పారు. అలా బాధ్యత తీసుకోగలగటం ధైర్యం ఉండాలి. ఆ ధైర్యం pawan kalyan దగ్గర ఉంది. pawan kalyan ధైర్యం గురించి నీకు చెప్పాలంటే మరి ఆయన 2014 ముందు పార్టీ పెట్టారు. పార్టీ పెట్టే నాటికి ఆయన కళ్ళ ముందు ఒక ఫెయిల్యూర్ కనపడుతుంది. ప్రజారాజ్యం అనే పార్టీని అత్యంత విశేష ఆదరణ కలిగినటువంటి సినిమా నటుడిగా ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు పెట్టి ఆ పార్టీని నడపలేక ఆ పార్టీని కాంగ్రెస్లో మెర్జీ చేశారు. అంటే పార్టీ నడపటం, పార్టీ పెట్టడం చాలా కష్టతరమైన పని అనేటువంటిది pawan kalyan గారికి ఐడియా ఉంది. అయినా సరే తెగించి పార్టీ పెట్టారు. ఆ ఎన్నికల్లో అప్పటికప్పుడు పోటీ చేయటం సాధ్యం కాక టెక్నికల్గా అప్పుడున్నటువంటి రాష్ట్ర భవిష్యత్తే ముఖ్యం అనుకోని ఇక్కడ రాష్ట్రంలో chandrababu నాయుడు గారికి, కేంద్రంలో మోడీ గారికి సపోర్ట్ చేశారు. వాళ్ళిద్దరు అధికారంలోకి వచ్చారు. pawan kalyan గారికి ఒక పదవి కావాలని చిన్న విషయం, chandrababu గారిని అడిగితే ఒక ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తారు, అక్కడ కేంద్రంలో కావాలంటే ఒక రాజ్యసభ ఇచ్చి మంత్రి పదవి ఇస్తారు, కేంద్ర మంత్రి పదవి. కానీ అక్కడ పదవుల కోసం ఆయన కోరుకోలేదు, ఆయన ఎవరిని పదవి అడగలేదు. పైగా ఆ రాష్ట్రంలో రాష్ట్ర విభజన తర్వాత వచ్చేటువంటి సమస్యల పరిష్కారం కావట్లేదని భావించి ఆ కూటమి నుంచి బయటకు వచ్చి పోరాటం చేసి కమ్యూనిస్టులతో కలిసి 2019 ఎన్నికల్లో వెళ్ళారు. సరే, ఆ రోజు janasena కి చాలా పరాభవం జరిగింది. స్వయంగా pawan kalyan గారు 2 చోట్ల పోటీ చేస్తే 2 చోట్ల ఓడిపోయారు. అలాంటి పరిస్థితి ఏ నాయకుడి కన్నా ఏర్పడితే ఆత్మవిశ్వాసం పోయింది, ఆ పార్టీ నడపగలనా లేదా అనేటువంటి ఒక భయం కలుగుతుంది. ఈ
ఆ ప్లేస్లో pawan kalyan గారు కాకుండా ఇంకొక నటుడు ఎవరన్నా ఉండి ఉంటే పార్టీ క్లోజ్ కాదు, ఇక సినిమాలు చూసుకునేవాడు.
పార్టీ క్లోజ్. ఎస్, కానీ
రాజకీయమైన మాట వైపే వచ్చేవాడు కాదు.
ఆ 2019 ఎన్నికల్లో janasena నుంచి ఒకే ఒక్క ఎమ్మెల్యే గెలిచాడు, రాజు నుంచి రాపాక వరప్రసాద్, అతను కూడా వైసీపీలో చేరాడు. అయినా సరే నిలబడ్డాడు. ఎన్ని అవమానాన్ని భరించారంటే అసలు ఆయనకి ఆయనే గెలవలేడు, ఆయన ఒక నాయకుడా. ఇంకోటి ఆయనకి భార్యలని పిల్లలని ఏదో వ్యక్తిగత విషయాలను కూడా రాజకీయాల్లో తీసుకొచ్చి మార్చారు. chandrababu నాయుడికి అమ్ముడు పోయిన ప్యాకేస్తారన్నారు, దత్తపుత్రుడు అన్నారు, ఎన్ని మాటలు అన్నారో అన్ని మాటలు అన్నారు, అన్ని మాటని భరించాడు. అయినా సరే తొనకుండా బెనక్కుండా నిలబడ్డాడు. ఆయన ఒక డెసిషన్ తీసుకున్నాడు. ఏమని? ఈ వైసీపీ పాలన రాష్ట్రానికి ఇబ్బందికరంగా ఉంది, రాష్ట్రం అధమ పాతాళానికి పోతుంది, కాబట్టి ఆ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే వైసీపీని అధమ పాతాళాన్ని తొక్కాలని అని ఒక డెసిషన్ తీసుకున్నారు. నిజానికి అప్పటికి టీడీపీ బీజేపీ విడిపోయి ఉన్నాయి, కలవనంత దూరంలో ఉన్నాయి, చాలా గ్యాప్ ఉంది వాళ్ళ మధ్య. అవి బీజేపీతో పొత్తులో అప్పటికి pawan kalyan ఉన్నారు. కానీ రాష్ట్రంలో బీజేపీ కాదు, టీడీపీ చాలా బలమైన పార్టీ. టీడీపీతో కలిస్తేనే వైసీపీని ఎదుర్కోగలం. బీజేపీతో పొత్తులో ఉండి కూడా chandrababu నాయుడు గారు కష్టకాలం నుండి అరెస్ట్ అయిన సమయంలో chandrababu నాయుడిని జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పోయిన టైంలో ఆయన్ని పలకరించడానికి పోతుంటే కూడా pawan kalyan అడ్డుకుంటే అటు రోడ్డు మీద పండుకొని మరీ నిరసన చెప్పి వెళ్ళి chandrababu నాయుడు గారిని పరామర్శించి బీజేపీతో పొత్తులో ఉన్నటువంటి pawan kalyan బీజేపీకి చెప్పకుండానే నేను టీడీపీతో కలిసి వెళ్తున్నాను ఈ ఎన్నికల్లో అని చెప్పిన ధైర్యవంతుడు ఆయన. అంటే ఆయన తీసుకున్న స్టాండ్కి ఆయన అంత కట్టుబడి ఉన్నాడు.
అసలు రాష్ట్రానికి ఏమి అవసరం, రాష్ట్రం ప్రగతి పదంలో ముందుకు పోవాలంటే ఒక అనుభవజ్ఞుడైన నాయకుడు ఉండాలి. ఆ నాయకత్వంలో రాష్ట్రం ఉంటే గనక ప్రజలు సుభిక్షంగా ఉంటారని భావించి అప్పటికప్పుడు ప్రకటన చేశాడు ఆయన.
ఎస్, ఆ రోజు ఆ నిర్ణయం తీసుకున్నాడు. ఆ రోజుకి pawan kalyan గారికి ఒక క్లారిటీ లేదు, బీజేపీ వాళ్ళతో కలిసి వస్తా కలిసి రాదా అని. ఎందుకంటే వాస్తవానికి ఆయన టెక్నికల్గా బీజేపీతో పొత్తులో ఉన్నాడు, కానీ టీడీపీతో పొత్తు ప్రకటించారు. టీడీపీకి బీజేపీకి చాలా గ్యాప్ ఉంది. అయినా అప్పుడు గ్యాప్ తీసేయటానికి కూడా chandrababu నాయుడు గారు బయట లేరు, జైల్లో ఉన్నారు. అప్పుడు pawan kalyan స్వయంగా నిర్ణయం తీసుకొని అటు బీజేపీతో చర్చ జరిపి ఇటు టీడీపీతో చర్చ జరిపి ఆయన
అంటే ముందే ఆయనకి చూడండి ఎంత అడ్వాన్స్గా ఒక నమ్మకం, బీజేపీని టీడీపీని కూడా నేను కలుపుతానని ఒక నమ్మకం ఆయనకి ఏర్పడింది.
అంటే ఆయన ప్రయత్నం మంచిది కాబట్టి ఫలిస్తుందని ఒక నమ్మకం. నేను రాష్ట్రానికి బీజేపీకి కలిసి వచ్చినా కలిసి రాపోయినా టీడీపీతో వెళదామని డిసిషన్ చేసుకున్నాడు ఆయన. కేంద్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి బీజేపీ కేంద్రంలో అధికారం ఉంది, మళ్ళీ వస్తానని నమ్మకం ఉంది. రాష్ట్రంలో టీడీపీ వస్తారాదో తెలియదు, కానీ అయినా సరే అధికారం కాదు, ముందు ఈ వైసీపీని పారదోరాలి, అధికారం వస్తుంది అని ఒక నమ్మకంతో chandrababu నాయుడు నాయకత్వంలో రాష్ట్రం ఉంటే సుభిక్షంగా ఉంటుందని ఒక నమ్మాడు కాబట్టి ఆయన పొత్తును ప్రకటించాడు. తర్వాత బీజేపీని ఒప్పించాడు. బీజేపీని ఒప్పించటం ఫలితంగా జరిగిన పరిణామాలు ఏంటి అంటే రాష్ట్రంలో కూటమి బ్రహ్మాండంగా విజయం సాధించింది. దేశంలో తెలుగు ఎంపీల మీద ఆధారపడి మోడీ గవర్నమెంట్ ఉంది.
ఎస్, ఇప్పుడున్న పరిస్థితిని ఒకసారి మనం మాట్లాడుకుందాం. ప్రతి ఒక్క చిన్న విషయాన్ని రాజకీయం చేస్తుంది. ఈ కూటమి నుంచి janasena ను బయటికి తీసుకురావాలని చెప్పి శతవిధాల ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తోంది వైసీపీ. ఇప్పుడు pawan kalyan గారి అడుగులు నిజంగా ఎట్లా ఉండబోతున్నాయి? ఆయన ఆలోచన కలిగిన వ్యక్తి. గతంలో pawan kalyan ఆవేశంతో మాట్లాడుతూ అడదని చెప్పేసి మాట్లాడుకున్న వాళ్ళే నిజమైన ఆలోచన పరుడు pawan kalyan అని మాట్లాడుకునే పరిస్థితి ఇప్పుడుంది. కాబట్టి భవిష్యత్ ఎట్లా ఉండబోతుంది కూటమికి సంబంధించి?
యాక్చువల్గా pawan kalyan 2019లోనే కూటమి కట్టిన తర్వాత కూడా విడదీయాలని చాలా ప్రయత్నం చేశారు. సొంత సామాజిక వర్గం వాళ్ళతో ప్రయత్నం చేశారు. pawan kalyanకి అనుకూలంగా ఉన్నట్టు నటిస్తూ pawan kalyan మీద పితులు చెప్పడానికి, అంటే pawan kalyan రెచ్చగొట్టడానికి. ఇప్పుడు నువ్వు 21 స్థానాలు ఇస్తున్నారా వాళ్ళు, అంతేనా నీ స్థాయి, నువ్వు ముఖ్యమంత్రి కావాలి, అర్రమయ్య జోగయ్య, ముద్రగడ పద్మనాభం చాలా ప్రయత్నం చేశారు, చాలా ప్రయత్నం.
ఇప్పుడు జోగి లాంటి వాళ్ళు, ముద్రగడ లాంటి వాళ్ళు
అసలు టీడీపీతో కలవద్దు, ఒంటరిగా పో, నువ్వే ముఖ్యమంత్రి అవుతావు అని pawan kalyanని రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. వాళ్ళు వైసీపీ కోసం పనిచేస్తూ pawan kalyan పక్కనే ఉన్నట్టు నటిస్తూ pawan kalyan రెచ్చగొట్టి టీడీపీతో విడదీయాలని ప్రయత్నం చేశారు. కానీ రెచ్చిపోకపోగా నా శక్తి ఏందో నాకు తెలుసు, నేనేం చేయాలో నాకు తెలుసు, నాకు స్ట్రాటజీ ఉంది, నేను ఇక్కడే ఉంటానని చెప్పేసి
అంటే వాస్తవంలో బతికే ఏకైక నాయకుడు అని చెప్పాలా.
ఎస్ వాస్తవంలో బతుకుతూ ఆయన నిర్ణయం తీసుకున్న దానికి కట్టుబడి ఎంతమంది ప్రయత్నం చేసినా పకడ్బందీగా ముందుకెళ్ళి రాష్ట్రంలో కేంద్రంలో కూటమి విజయానికి కారకుడయ్యాడు. సరే, తర్వాత కూడా ఇప్పుడు పిఠాపురంలో హోంమంత్రి అనిత మీద ఏదో కామెంట్ చేస్తే అదే సభలో chandrababu నాయుడు గారిని పొగిడిన విషయాలు మర్చిపోయారు. ఏదో అనిత గారిని హోంమంత్రి మీరు సరిగా వ్యవహరించాలి కదా, బాధ్యత తీసుకోవాలి కదా అని ఒక్క మాటను పట్టుకొని ఇక అయిపోయింది chandrababu నాయుడుతో pawan kalyan బయటకు వచ్చే
ఆ తర్వాత వాళ్ళు ఇట్లా ప్రచారం చేయబట్టే అసెంబ్లీలో ఇంకా బలంగా చెప్పాడు, 10 సంవత్సరాలు chandrababu గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ముందుకు పోద్ది, 10 సంవత్సరాలు ఆయన సీఎంగా ఉండాలి అని కోరుకుంటున్నానని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పాడు కదా.
ఆ మాట ఇప్పటికి 2 సార్లు చెప్పారు, chandrababu నాయుడు గారు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలి అని చెప్పేసి. మొన్న కూడా తిరుపతిలో ఆయన సారీ చెప్పినటువంటి మొత్తం ఉపన్యాసాన్ని చూడు, chandrababu నాయుడు గారి పేరు 2 సార్లు ఉచ్చరించారు. పరిహారాన్ని chandrababu గారే ప్రకటిస్తారు, ఎవరి మీద చర్యలు తీసుకోవాలో ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తారు. నేను ముఖ్యమంత్రి గారు కేవలం అధికారులు చేసిన పని వల్ల మాట్లాడాల్సి వస్తుంది అని చాలా క్లియర్గా చెప్పారు. అంటే chandrababu నాయుడు గారిని ఉచ్చరించకుండా ఉపన్యాసం లేదు. పరిహారం ప్రకటిస్తారని ముఖ్యమంత్రి గారికి చెప్పారు అంటే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి chandrababu నాయుడు గారిని pawan kalyan గారు ఎంత గౌరవిస్తున్నారు? అంత గౌరవిస్తున్న వ్యక్తి ఈ కూటమిని విడిచి వెళ్ళిపోతాడు, chandrababu నాయుడుతో విడాకులు అవుతున్నాయి అని భావించడం అంటే అది అతి తెలివితేటలు తప్ప ఇంకోటి కాదు. ఏం లే, వీళ్ళ ఆలోచన వాళ్ళు విడిపోవాలని. ఈయనతో జగన్మోహన్ రెడ్డి గారితో సొంత కుటుంబ సభ్యులే కలిసి ఉంటారు, సొంత తల్లి చెల్లె కలిసి ఉండరు. అలాంటిది అసలు pawan kalyan గారి కులం వేరు, chandrababu నాయుడు గారి కులం వేరు, ఇతని పార్టీ వేరు, వీళ్ళ పార్టీ వేరు. అయినా వీళ్ళు ఇంత బాగా కలిసి ఉంటున్నారేంది? సొంత కుటుంబ సభ్యులే కలిసి ఉంటున్నారేంది? అవినాభావ సంబంధంతో ఉంటున్నారేంది? pawan kalyan గారు లోకేష్ గారు అన్నదమ్ముల్లో ఉంటున్నారేంది? వీళ్ళ మీద జిగోస్ రావా? నీకు ఎక్కువ పేరు వస్తుందా, నాకు ఎక్కువ పేరు వస్తుందా, నీ మీద ఎక్కువ చర్చ జరుగుతుందా, నా మీద ఎక్కువ చర్చ జరుగుతుందా? ఏదో ఒక ఈగో ప్రాబ్లమ్స్ రావాలిగా, రావట్లేదేంది?
రాకుండా ఇది ఇంత బాగా కలిసిపోయి పనిచేస్తున్నారండి అనేది వీళ్ళకి నచ్చట. వీళ్ళు ఇంత బాగా కలిసిపోయి
ఇంకొకటి కట్టకార్తిక్ గారు, యాక్చువల్గా ఈ కూటమి మరింత బలోపేతమై ముందుకు పోవాలంటే కనుక ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉందేమో అని చెప్పి నాకు అనిపిస్తుంది. రాష్ట్ర స్థాయిలో ఎన్డీఏ మీటింగ్ ఒకటి పెట్టుకుని ప్రత్యర్థులకి మరొక ఛాన్స్ ఇవ్వకుండా మనం ఏ విధంగా ముందుకు పోవాలి అంటే, కూటమిలో కూడా కొంతమంది వైసీపీ వాసనలు ఉన్నాయి, కొంతమంది అధికార యంత్రాంగం కూడా అలాంటి పరిస్థితి ఉంది అని చెప్పి ఒక చర్చ ఉంది. సో డెఫినెట్గా ఒక మీటింగ్ అవసరమేమో అనిపిస్తుంది, ఏమంటారు?
అంటే కూటమికి సపరేట్ మీటింగ్ ఏమి అవసరం లేదు, ఈ రెండు సపరేట్ నువ్వు చెప్పింది. కూటమిలో భిన్నాభిప్రాయాలు ఉంటే మీటింగ్ పెట్టుకోవాలి, భిన్నాభిప్రాయాలు లేవు. కాకపోతే ప్రభుత్వంలో ఉన్న అధికారులు కొంత వైసీపీ వాసనలు ఉన్నాయంటే ఉంటాయి. వాళ్ళు డబ్బు అలవాటు చేశారు, వీళ్ళు డబ్బు అలవాటు చేయలేరుగా, డబ్బును కట్ చేస్తున్నారు. డబ్బు వాసనకి అలవాటు పడ్డ తర్వాత అది ఒక్కసారిగా వదులుకోలేరు కాబట్టి వైసీపీ పట్ల అమితాభిమానం చూపించే అధికారులు కొంతమంది ఉంటే ఉండొచ్చు కాక వాళ్ళని ఏరివేయటానికి టైం పట్టింది. అది అంటే ఏరివేయటం కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు తీసేయలేరుగా, వాళ్ళని ఏదన్నా లూప్ లైన్లో పెట్టడం, ఒరిజినల్ ఆఫీసర్లను ముందుకు తీసుకురావటం, ఈ పనే చేయాలి. సరే, సహజంగానే డబ్బులు వెదజల్లి లక్షల కోట్లు సంపాదించి ఇష్టం వచ్చినట్టు డబ్బులు వెదజల్లే వాళ్ళకి అనుకూల వ్యక్తులు ఎప్పుడూ అన్ని వ్యవస్థల్లో ఉంటా ఉంటారు. వాళ్ళని దాటుకొని న్యాయం వైపు ధర్మం వైపు ఆంధ్రప్రదేశ్ నడిపించడం అనేటువంటిది ఇప్పుడు కూటమి నాయకుల ముందు ఉన్నటువంటి బాధ్యత. ఇప్పుడు నాకు తిరుపతి సంఘటన మీద కూడా అనేక అనుమానాలు ఉన్నాయి. ఆ డిఎస్పీ అధికారి, తర్వాత అంబులెన్స్ డ్రైవరు, నీ వీడియోలోనే చూశాను వాళ్ళ నిర్లక్ష్యం. ఆ నిర్లక్ష్యం వెనకాల జగన్మోహన్ రెడ్డి గారి కుట్ర ఉందా అనేటువంటి అనుమానాలు కూడా నాకు ఉన్నాయి. ఎందుకంటే అక్కడ తిరుపతి ఎస్పీగా ఉన్నటువంటి సుబ్బారాయుడు అక్కడ ఉండకూడదు, కూటమికి మంచి పేరు వస్తుంది, అది తిరుపతి సాక్షిగా కూటమికి మంచి పేరు తీసేయాలి. జగన్మోహన్ రెడ్డి గారి కోర్టు తిరుపతిలో పరువు పోయింది కాబట్టి తిరుపతి కల్తీ లడ్డు విషయంలో ఆ తన పోయింది కాబట్టి అదే పరువు కూటమి కూడా తిరుపతి వేదికగా తీసేయాలి. తర్వాత 2 లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి పనులకి శంకుస్థాపన జరిగింది, ఆ వార్త కవర్ కాకుండా ఉండాలి, ఆ చర్చ జనంలోకి పోకుండా ఉండాలి. కాబట్టి ఈ కుట్రలో భాగంగా 6 ప్రాణాలు తీశారా అంటుంది. నిజంగా చాలా బాధాకరం. 6 అంటే 6 కుటుంబాల శోకద్రంలోకి మునిగిపోయాయి, విషాదంలో మునిగిపోయాయి.
అవును అవును, యా,
నిజానికి ఇది నిజమా కాదా అంటే సొంత బాబాయిని హత్య చేయడానికి వెనక అన్నటువంటి వాళ్ళు, సొంత కుటుంబ సభ్యుల్ని ఇంట్లో నుంచి నెట్టేయడానికి వెనక అన్నటువంటి వాళ్ళు, సొంత తల్లి మీదే బూతులతో విరుచుకుపడ్డ వాళ్ళకి ఏదైనా సాధ్యమే.
చూద్దాం. ఇక పూర్తి స్థాయి ఇన్వెస్టిగేషన్ జరిగి నివేదిక వస్తే అసలు వాస్తవాలు కూడా బయటకు వస్తాయి. సో ఇప్పటికైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ప్రత్యర్థులు అందరూ కూడా pawan kalyan గారు బయటికి వస్తే బాగుండు, అప్పుడే మేము వచ్చే ఎన్నికలకి కొంచెం మాకు ఒక ఆశాజనకంగా కనిపిస్తుంది అని చెప్పి
అంటే ఇక్కడ రెండు, వాళ్ళేం pawan kalyan బయటకు వస్తే బాగుండని కోరుకుంటున్నారు, pawan kalyan కానీ వైసీపీ పొలిటికల్ సస్తే బాగుండని కోరుకుంటున్నారు.
<laughs> చూద్దాం తర్వాత పరిణామం మీద మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం. కార్తీక్ గారు, thank you very much.